నమస్తే ఫ్రెండ్స్, రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తుంది ఇది పరుగు పందాలు, బండ్ల పరుగు పందాలు జరుగుతాయి కదా. ఈ పరుగు పందాల్లో ఎడ్ల కోసం ఈ రైతు అయితే ఈ విధంగా అయితే గ్లూకోజ్ వాటర్ని అయితే ఓన్లీ గ్లూకోజ్ వాటర్ని అయితే పట్టిస్తున్నారు. దేనికోసం అని అడిగితే కొద్ది ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కొద్ది బాడీ కూలింగ్ అవ్వడానికి ఈ గ్లూకోజ్ వాటర్ని అయితే పట్టిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన రైతు వచ్చేసి పేరు గడ్డం జగదీష్ గారు. వీళ్ళు విశాఖ దగ్గర అనకాపల్లి దగ్గరలోని చౌడవాడ, ఇక్కడ నుంచి అయితే ఇవి పందానికి రావడం జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు అనగా మంగళవారం రోజున శ్రీ సీతారామ రాష్ట్రస్థాయి ఎడ్ల పందాలు అయితే చేబ్రోలు గ్రామం, గొల్లప్రోలు మండలం, కాకినాడ జిల్లా దగ్గర అయితే ఇవైతే నిర్వహించడం అయితే జరుగుతుందండి.
ఓ పక్కన ఆర్మీ ఉద్యోగం చేస్తూ వీటి మీద ఉన్న మక్కువతోటి ఎన్నాళ్ళు పెట్టామన్నా సెలవు ఇప్పుడు? నెల ఇది ఇట్ల కోసమే.
వీటికి ప్లేస్ చూపించడానికి మరియు బేటాలు వేయడం కోసం ఒక మూడు రోజుల ముందు అయితే చాలా జతలు అయితే రావడం జరిగింది. ఈ జతలు వచ్చినప్పుడు వీటిని బేటా వేసిన తర్వాత ఎండలు ఎక్కువ ఉన్న టైంలో ఈయన ఇంకొక విషయం ఏంటంటే ఈయన ఈ జగదీష్ గారు ఇప్పుడు వచ్చిన ఆయన నెల రోజుల సెలవు మీద ఈయన ఆర్మీలో అయితే జాబ్ చేస్తారంటండి. ఈయనకి ఏంటంటే ఈ ఎద్దులు, ఈ పోషణ వీటి మీద వీళ్ళ తాతల కాలం నుంచి అలవాటు ఉండడం, వీటిపైన ఉండే మక్కువతోటి ఈ సెలవుల్లో వదలకుండా వీటితో పాటు అయితే ఇక్కడ చేబ్రోలు అయితే రావడం జరిగింది.
మామూలు ఖాళీ రోజుల్లో కూడా మామూలుగా పెడతారండి అప్పుడప్పుడు. ఖాళీ రోజుల్లో ఏం పెట్టరు, వేసవకాలం టైంలోనే. ఎంతండి మామూలుగా ఒక కేజీ రెండు వాటికి సరిపడేలాగా?
చూస్తున్నది ఇదంతా గ్లూకోజ్ అండి.
అర కేజీ ప్యాకెట్ అది.
గ్లూకోజ్ని రెండు పార్ట్స్ కింద డివైడ్ చేసి బాటిల్స్ అయితే నింపి ఒక్కొక్క ఎద్దుగా అయితే ఇవ్వటం జరుగుతుంది.
అర కేజీ రెండు వాటికి సరిపెడుతున్నారు. అంటే ఇలా రోజుకి ఎన్ని అండి ఒకసారి ఒకసారా?
ఓకే అండి, రైతుని అడిగి మరి ఇన్ని వివరాలు వాళ్ళు ఏం దానా పెడతారు, ఏం చేస్తారంటే ఒక్కొక్క ఏరియా కొంతమంది ఒక్కొక్క రకమైన దానాలు అయితే పెడతారు. వీళ్ళైతే ఉలవలు పూర్తిగా ఉడకబెట్టిన తర్వాత అయితే కుమ్మి దంచిన తర్వాత అయితే వాటిని దానాగా అయితే ఎద్దులుగా అయితే ఇవ్వటం అయితే జరుగుతుందని చెప్పేసి జగదీష్ గారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఎద్దుగా అయితే ఆల్రెడీ గ్లూకోజ్ వాటర్ పెట్టించారండి. ఇది రెండో ఎద్దు. ఈ ఎద్దు కూడా గ్లూకోజ్ వాటర్ పట్టించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మంది grass on wheels ఛానల్లో ఈ పచ్చగడ్డి పశుగ్రాస విత్తనాలకు సంబంధించి మరియు పశువులకు సంబంధించిన కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి చూస్తున్నారో please like, share and subscribe చేసి మాకు మరింత సపోర్ట్ని అందిస్తారని కోరుకుంటున్నాం. Thank you friends. ఈ ఇరవై మూడో తారీఖున అయితే సాధ్యమైనంత వరకు ఒక లైవ్ కుదిరితే లైవ్ కూడా ఇవ్వడం అయితే మన ఛానల్ ద్వారా అయితే జరుగుతుందండి. ఇప్పుడు పరిస్థితిని బట్టి అయితే ఇది ముందుగా అయితే మనం కన్ఫర్మ్ చేయలేం. సిగ్నల్స్ అనేవి ఒక్కొక్కసారి ఉంటుంది, ఉండకపోతుంది.
మామూలు పందెం అప్పుడేనండి గ్లూకోజ్ పెట్టేది మామూలు ఉత్తరు
అవకాశాన్ని బట్టి కుదిరితే లైవ్ అనేది కూడా ఛానల్లో అప్డేట్స్ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో లేటెస్ట్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేట్లు అయితే రావడం జరుగుతుంది.
ఈ ఎండల గురించి అండి. మామూలుగా కూలింగ్ అవ్వడానికి గ్లూకోజ్ ఇంకా ఏం వాడతారండి?
Thank you friends.